నమస్కారం ప్రజలారా. తుఫాను ప్రభావం అంతా అయిపోయిన తర్వాత అన్న బెంగళూరు నుంచి వచ్చినాడు, అది అందరికీ కూడా తెలుసు, నేనేం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు ఆ విషయం ఎందుకు మాట్లాడుతున్నావు సీమరాజా అంటే, మన అన్న వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా దిశానిర్దేశాలు చేస్తున్నాడు. అంటే మనం ఏ విధంగా నటన రక్తి కట్టియాలా, ఏ విధంగా ప్రజల్లోకి మనం పోవాలా, ఏ విధంగా ప్రజల్లో మనకు సపోర్ట్ వచ్చేట్టుగా మనం ఎటువంటి యాక్టింగ్లు చేయాలని ఈయన మళ్ళా వీడియో కాన్ఫరెన్స్ల ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. గతంలో మన అన్న అధికారంలో ఉన్నప్పుడు, అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇటువంటి విపత్తు ఏదైనా జరిగితే వాళ్ళ దగ్గరికి పోయి అన్న ఏ విధంగా పరామర్శ చేసినాడో మీకు అందరికీ గుర్తే ఉంటుంది. ఎందుకంటే పొలాల మధ్యలో కూడా సెట్ వేసినటువంటి ఘనత చరిత్ర మన జగన్ అన్నది. అది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. అందుకే మళ్ళా మా నాన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులన్నీ తెలియజేస్తున్నా. మరి పబ్జీలో ఎవరన్నా ఈయనను కాల్చేమన్నా ఈయనకు ఆ బాధ కలిగిందా, లేదా ఈ తుఫాను ప్రభావంతో ఎవరు చనిపోలేదు అని చెప్పి ఏమన్నా ఈ ప్రెస్టేషన్లో ఉన్నాడా, లేకంటే ఉంటే ఏంది కథ అనేది తెలియడంలే. కానీ ఇక్కడ బాగా ఆలోచన చేయండి, ఎక్కడా కూడా ఇటు మన సాక్షి పేపర్లో కానీ, సాక్షి టీవీలో కానీ, అదేవిధంగా అన్న ప్రెస్ మీట్లో కానీ ఎక్కడైనా సరే మేము గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి విపత్తుని మేము ఈ విధంగా ఎదుర్కోవడం జరిగింది, యంత్రాంగం కానీ లేకంటే మా పార్టీ నాయకులు కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ అని ఎక్కడా కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు, ఆ చరిత్ర లేదు. నువ్వేమంటావు రైతులు ఈ విధంగా నష్టపోయినారు అని అంటాడు మా అన్న. మరి రైతులకు మనం ఏ విధంగా ఆదుకున్నాం, రైతులకు మనం ఏ విధంగా సహాయం చేసినాం మనం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడతావు. ఇంకా రాబోయే రోజుల్లో 2-3 రోజుల్లో చూడండి, ఇంకా బయటకు వచ్చి ఏ విధమైనటువంటి ప్రెస్ మీట్లు పెడతారో, ఏ విధంగా రాష్ట్ర ప్రజానీకాన్ని నమ్మించేటువంటి ప్రయత్నం మనోళ్ళు చేస్తారో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. రాష్ట్ర ప్రజానీకం అంతా తెలుసుకున్నారు జగనన్న. మనం ఈరోజు ఆడ కూర్చొని ఇట్ట చేతులు పెట్టుకొని ఆమె ఏందో దీర్ఘంగా ఆలోచన చేస్తా, మనం ఏం ఆలోచన చేస్తాము, ఎక్కడా శవం దొరకలా, ఈ విపత్తుతో ఎక్కడా కూడా భారీగా ఏం నష్టపోయిన దాఖలాలు లేవు. యంత్రాంగం, పోలీసులు, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆయా శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు, మరి కొంతమంది గ్రౌండ్లో ఉంటే కొంతమంది ఇక్కడ కూర్చొని మానిటరింగ్ చేస్తా, ఎక్కడికక్కడ అధికారుల్ని అలర్ట్ చేస్తా ముందుకు పోయి ఈ విపత్తు నుంచి బయటపడిందని కొంత మనం సంతోషపడాల్సింది పోయి, మనం ఇటువంటి చర్యలకు తీసుకొని మనం ఇటువంటి వాటికి ఏమి సందేశం ఇద్దాము? ఇట్లాంటి కాన్ఫరెన్సులు పెట్టి దేనికి పెట్టినావు కాన్ఫరెన్స్ అంటే ఏం చేశారు మన పార్టీ కార్యకర్తలు, నాయకులు? కార్యకర్తలు పక్కన పెట్టలే, వాళ్ళ దగ్గర డబ్బులు ఎట్టొచ్చాయి? మన నాయకులు ఏం చేసినారు? మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కోటాను కోట్ల రూపాయలు దుబ్బి ఇష్టానుసారంగా మంచి లగ్జరీ కార్లు, లగ్జరీ విల్లాలు కొనుక్కొని ఎంజాయ్ చేస్తూ ఉండేటువంటి నాయకులు ఈరోజు ఏమి చేసినారు? ఈ వరద ప్రభావిత ఉండేటువంటి ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలకు పోయి ఏమన్నా వీళ్ళు ఏమన్నా పరామర్శలు చేసినారా? వాళ్ళకి ఏదన్నా భోజన సదుపాయాలు ఏమన్నా కల్పించినారా? చెప్పు నువ్వు. ఇటువంటి ఏమీ చేయకపోగా మనం బెంగళూరులో నోట్ల కట్టల మీద పడుకొని మనం ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో ఒక మీటింగ్ అని పెట్టి, సమీక్ష అని పెట్టి, ఏమి సమీక్ష చేస్తా నువ్వా? మనం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి సమీక్షలు నాయకులతో ఈ మాదిరి మాట్లాడుతూ ఉంటే మనకి ఈరోజు 11 వచ్చేది కాదు, మనకేదో ప్రతిపక్ష హోదా అన్న వచ్చేది. మనం ఏమీ మాట్లాడకపోగా, ఏమి లంగా పనులు చేయకపోగా, మన పార్టీ నాయకులు కూడా మనం సమయం ఇవ్వకుండా గడిపినాం. మరి మనం అంత పెరిగి కట్టలు కట్టింది ఏమున్నదో మరి ఏమో నాకైతే అర్థం కావడంలే. మరి మీకేమన్నా అర్థమైతే మీరు కింద కామెంట్లు తెలియజేయండి ప్రజలారా. ఏదో చేసినాం, ఏదో జరిగి, సరే ఏదైనా సరే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది తుఫాను, ఇది ఈ మాదిరి విపత్తు ముంచుకొని వస్తుంది మన ఆంధ్ర రాష్ట్రం వైపు. దీన్ని మనం ఎదుర్కొని ఏ విధంగా ప్రాణ నష్టం జరగకుండా, ఏ విధంగా ఆస్తి నష్టం జరగకుండా మనం కాపాడుకోవాలని యంత్రాంగం అంతా కూడా వాళ్ళు అలర్ట్ చేసుకొని వాళ్ళు అక్కడ అధికారులతో సమీక్షలు పెట్టి అన్నీ చేస్తూ ఉంటే మనం ఏదో చేసినాం, ఏదో జరిగిపోయింది, ఏదో అనుకుంటే ఏడవుతుంది? ఎవరు నమ్ముతారు ప్రజలు? నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? పోనీ అటైనా కూడా మనం ఎక్కడా కూడా మనం మంచి చేసినటువంటి దాఖలాలు, మంచి చేసినటువంటి చరిత్ర మనది కాదు. మనం సొంత ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకే మంచి చేయలే, ఇంకా మనం వేరే వాళ్ళకి ఎవరికో మంచి చేసినామంటే ఎవడు నమ్ముతాడు? మేము మంచి చేద్దామనుకున్నామంటే ఎవడు నమ్ముతాడు? ఆ మంచి చేస్తారని చెప్పే బదులుగా మనకు 151 స్థానాలు మనకు గెలిపించి మనల్ని ముఖ్యమంత్రిగా చేసింది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం. గతంలో ఒక విపత్తు వస్తే మనం సినిమా హాలుకు పోయినటువంటి సంఘటన, మనం సినిమా చూసినాం, సినిమా చూసి తీరిగ్గా ఇట్లా చేతులు పెట్టుకొని బయటకు వచ్చినటువంటి చరిత్ర మనది. మనమా ఇటువంటి విపత్తులు, ఇటువంటి తుఫాన్లు మనం ఆపగలిగేది? ఇంతకుముందు మన అన్న జోగి రమేష్ ఒకడు ఉన్నాడు. మన జగనన్న సైన్యం చూస్తే ఎటువంటి తుఫాన్ అయినా సరే ఆగిపోతుంది, ఎటువంటి తుఫాన్ అయినా సరే ఇంకొకటైనా ఇంకొకటైనా సరే అది అక్కడే ఆగిపోవాలన్నాడు. మరి ఆపకూడదా? వచ్చి ఆ జోగి రమేష్ని పంపించి ఈ యొక్క తుఫాన్ నుంచి ఎవరికి ఏమి జరగకుండా ఆపకూడదా? మరి ఈ యంత్రాంగం పోలీసులు ఎందుక? ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఎందుకు? అధికారులందరూ మా డే అండ్ నైట్ నిద్ర లేకుండా ఆడంతా ఇది చేయాల్సిన పనే ఉండదే. సో నేనేం చెప్తానంటే ఏదైనా సరే మనం ఒక ఇది చేసేటప్పుడు, ఒక రివ్యూ మీటింగ్ చేసేటప్పుడైనా మన పార్టీ నాయకులకు వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయాలన్నా, మనం ఒక ప్రోగ్రామ్ చేయాలన్నా కూడా దానికంటూ ముందుగా ఒక ఇది అనేది, ఒక ప్లాన్ అనేది మనం ఈ విధంగా చేస్తే ఏంది రాబోయే రోజుల్లో పరిస్థితి, మనం ఏమి సందేశం ఇస్తున్నాం? మనకిచ్చేవాడు లేడు సందేశం, జగనన్నకి ఇచ్చేవాడు లేడు సందేశం, ఇంకా ఎవడికో ఏమి సందేశం ఇస్తాడో? ఈయన పొలాల్లో సెట్లు వేసినారు సార్ మీరు. మనం ఏం మామూలు విషయం కాదు మంది. మనం ఎక్కడైతే ఈ వరద ప్రభావితం జరిగి ఉంటుందో, గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి విపత్తు ఏదైనా వచ్చినప్పుడు పొలాల నడిమిద్దలను కూడా మనం ఒక సెట్ వేసుకొని అరెకరంలో సెట్ వేసుకొని అక్కడంతా మళ్ళీ మనం ఎక్కడా తగిలినా కూడా అక్కడ మట్టి కాకుండా దానికి మళ్ళా అది తెల్ల కాటన్ ఒకటి కొట్టి అక్కడ ఉండేటువంటి బారికేళ్ళకి అన్నిటికీ ఆ విధంగా చేసినా మనమా మాట్లాడేది ఇటువంటి తుఫాన్లు ఇటువంటి విపత్తులకు మేము ఎదుర్కొన్నాం, మేము ఉండి ఉంటే అధికారంలో మేము ఈ విధంగా చేసేవాళ్ళం, లేకంటే ఇంకొక రకంగా చేసేవాళ్ళం అని మనం చెప్తా ఉంటే ఇంక రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతున్నారు అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి జగనన్న. మనం పబ్జీలో ఓడిపోయినాం, వేరే ఓడి కాల్చినాడు, ఎక్కడా శవం దొరకలా. ఈ ప్రెస్టేషన్లో వచ్చి మనం ఏ విధంగా ఈ రుద్దాలా, ఏ విధంగా ఇతర పార్టీలకు రుద్దాలా, ఏ విధంగా ఈ ముఖ్యమంత్రి గారికి రుద్దాలా, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి రుద్దాలా, నారా లోకేష్కు రుద్దాలా అని ఈ ప్రయత్నాలు ఏవి కూడా మనకు ఫలించవు. ఎవరు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. కూటమి ప్రభుత్వంలో అయితే ప్రజలు బాగానే ఉన్నారు. మాకు ఇటువంటి విపత్తు సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముందుగానే తెలుసుకొని ఇటువంటి అన్నీ కూడా మాకు సహాయక చర్యలు చేపట్టినాడు. మాకు పునరావాస కేంద్రాలు ఇచ్చినారు. ఆ కేంద్రాల్లో మాకు భోజన సదుపాయాలు ఉన్నాయి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి ఎవడైతే బాధపడతా ఉంటారో, ఎవడైతే ఆ విపత్తుని ఎదుర్కొన్న వాళ్ళు ఉంటారో వాళ్ళు బాధ్యతలు చెప్తున్నటువంటి మాటలు ఇవి. మనం ఇంక ఏదో జరిగిపోయింది, అన్న చించుతాడు, ఇంక వచ్చితే అన్న పొడుస్తాడు, అన్న ఉంటే ఇట్ట జరగదు, అన్న ఒక్క మాటతో ఆపుతాడు అంటే ఇవన్నీ ఎవడు నమ్ముతాడయా? ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేదు. రాబోయే రోజుల్లోనైనా ఇటువంటి అవలే మాటలు మాట్లాడుకుంటా ఉంటే కొద్దిగా ఇంకో 2 స్థానాలు ఏదన్నా ఎగేసి ప్రధాన ప్రతిపక్ష హోదా అన్న మనకు వస్తుందేమో, కానీ ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే రాబోయే రోజుల్లో మనం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని మా జగనన్నకు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా జగనన్న పెట్టినటువంటి ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏదైతే ఉన్నదో దాని మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.